హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు మా డ్యూన్ సఫారీ వీడియోని చూపిస్తూ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం ఇస్తానండి. సో వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాకేజీని కనుక మనం బుక్ చేసుకున్నట్టయితే పికప్ అండ్ డ్రాపింగ్ అయితే కంపల్సరీ ఇంక్లూడ్ అయి ఉంటుంది. టికెట్ అయితే మాకు లోకల్ కరెన్సీ ప్రకారము మా ముగ్గురికి కలిసి 300 దిరమ్స్ పడింది. ఈ వెహికల్లో అంటే డ్రైవర్తో పాటు 6 సీట్స్ మాట. మేము ముగ్గురమే కాబట్టి మాతో పాటు ఇంకో ఫ్యామిలీని కూడా ఇంక్లూడ్ చేశారు. ఈ ప్యాకేజ్ అనేది మొత్తం 3 పార్ట్స్ కింద ఉంటుంది. ఫస్ట్ పార్ట్లో ఏంటంటే మనల్ని ఒక చోట స్టాప్ చేస్తారు. అక్కడ లోకల్ ఐటమ్స్, డ్రెస్సెస్, మ్యాగ్నెట్స్ ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడ మాకు అరబ్స్ కట్టుకునే క్లాత్ దొరికితే మేము ముగ్గురం కూడా కొనుక్కుని సరదాగా చుట్టించుకుంటున్నాం అనమాట. ఫొటోస్కి, వీడియోస్కి అది బాగుంటుందని నేను కూడా చుట్టించుకుంటున్నాను చూడండి. ఇదేంటే శాండ్ ఆర్ట్ మాట. ఇదేంటంటే లోకల్ శాండ్కి కలర్స్ వేసి ఇలా గ్లాస్ బాటిల్స్లో డిజైన్స్ చేస్తున్నారు. కావాలంటే మన నేమ్స్ని కూడా డిజైన్ చేస్తారు. నేనైతే మా ముగ్గురు నేమ్స్ని ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఈ ఈగిల్ని చూసారా, ఇక్కడ వీటిని మనం చేతుల మీద, తల మీద, భుజాల మీద పెట్టించుకుని ఫోటోలు, వీడియోస్ అవి తీయించుకుంటారు. నాకైతే చాలా భయం అండి. సో మా హస్బెండ్ ప్లీజ్ మీరు పెట్టించుకోరా, నేను వీడియో తీసుకుంటాను అంటే పాప ఆయన నా కోసమని పెట్టించుకుంటున్నారు. ఇవైతే శాండ్ బగ్గీస్ మాట. అంటే స్పెషల్గా శాండ్లో డ్రైవ్ చేయడానికి స్కూటర్లు మాట అండి ఇవి. మా అమ్మాయి మా హస్బెండ్ డ్రైవ్ చేస్తున్నారు కదా, చూసారా ఈ బగ్గీస్ని. ఇక్కడైతే ఎంతమంది డ్రైవ్ చేస్తున్నారో తెలుసా అండి. ఇప్పుడు వరకు నేను చూపించిన ఏ యాక్టివిటీస్ కూడా మన ప్యాకేజీలో అయితే ఇంక్లూడెడ్ కాదండి. వీటిని మనకి ఏమైనా కావాలంటే సపరేట్గానే మనం మళ్ళీ పే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అక్కడ ఒక చిన్న చిన్న కాఫీ షాప్స్ అలాంటివి ఉన్నాయన్నమాట, అక్కడైతే కూర్చోవచ్చు. టోటల్ డ్యూరేషన్ అయితే మనకి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి 1 అవర్ ఇచ్చారు. ఇది సెకండ్ పార్టు డ్యూన్ సఫారీ మాట. ఇప్పుడు మన వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, చూసారా. నేనైతే అసలు వీడియో తీయలేకపోతున్నాను, కంపల్సరీ ఒక చేత్తో అయితే పట్టుకోవాల్సి వస్తుంది. పైకి ఎక్కుతున్నాం, దిగుతున్నాం, ఎక్కుతున్నాం, దిగుతున్నాము. ఈ డ్యూన్స్ మీద చాలా కష్టమైపోయింది వీడియో అయితే తీయడం. నిజంగా అయితే ఎంత ఎంజాయ్ చేశానండి. ఎవరైనా దుబాయ్ వెళ్తే మాత్రం కంపల్సరీ చూసే ప్లేసుల్లో అయితే డ్యూన్ సఫారీ అయితే ఉంటుంది అని నేనైతే అంటాను. అలాగే ఈ డ్యూన్ సఫారీలో ఏంటంటే ఒక పీక్ పాయింట్కి వెళ్ళాక ఒక 20 మినిట్స్ కోసమని అక్కడ ఆపుతారనమాట. ఈ శాండ్ బోర్డింగ్ చేయొచ్చు. చూసారా, మా అమ్మాయి మా హస్బెండ్ చేస్తున్నారు కదా. అలాగే ఫొటోస్ తీసుకోవడానికి, ఆ శాండ్లో ఎంజాయ్ చేయడం కోసమని మనకైతే 20 మినిట్స్ ఇస్తారు. టోటల్ ఈ డ్యూన్ సఫారీ వెహికల్లో జర్నీ అయితే 1 అవర్ అనమాట.
ఒక 40 మినిట్స్ అలాగ జర్నీ, 20 మినిట్స్ ఇలాంటివి ఎంజాయ్ చేయడానికి అది ఇస్తూ ఉంటారు. వాళ్ళు అది ఏదో ఆడుకుంటూ అది ఉంటుంటే నేను సైడ్ నుంచి వీడియోస్ తీస్తున్నాను అనమాట మీకు చూపించడానికి. వెహికల్స్ అవి ఎలా వెళ్తున్నాయో చూడండి. సరే, మా అమ్మాయి అయితే శాండ్లో ఎంత ఎంజాయ్ చేస్తుందో. ఆ తర్వాత మనల్ని వాళ్ళు క్యాంప్కి తీసుకెళ్తారనమాట అండి. ఇక్కడైతే చాలా క్యాంప్స్ ఉంటాయి. ఈ వెహికల్స్ దేంతో లింక్ అయ్యిందో అలా వాళ్ళు బుక్ చేసుకున్న క్యాంప్స్ మాట. మమ్మల్ని అయితే వాళ్ళు your trip అనే క్యాంప్కి తీసుకెళ్లారు. అంటే మేము తీసుకున్న ప్యాకేజ్ వాళ్ళకి దీంతో లింక్ ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకి కాంప్లిమెంటరీ కింద మెహందీ పెడతారు. అంటే ఒక ఫింగర్కి పెడతారనమాట అండి. ఇంకా మనకి మొత్తం పెట్టించుకోవాలంటే పే చేయాలి. ఓన్లీ వన్ ఫింగర్ అయితే కాంప్లిమెంటరీ మాట. నేను మా అమ్మాయి సరదాగా ఒక ఫింగర్కైనా పెట్టించుకున్నాము. ఇక్కడ మనకి డ్రింక్సు, కాఫీ, టీసు, అలాగే డిన్నర్ మాట. వెజ్, నాన్ వెజ్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. అన్లిమిటెడ్. ఇదైతే మనకి ప్యాకేజ్లోనే ఇంక్లూడెడ్. మనం ఏమీ ఫుడ్కి అయితే పే చేయక్కర్లేదు. ఈ క్యాంప్ని మరి మీరు చూసినట్లయితే మధ్యలో అయితే స్టేజ్ ఉంటుందండి. చుట్టూ ఇలా చూసారా, ఇలా సిట్టింగ్ ఏరియా ఉంది. ఈ సీట్స్లో కూడా మనకి ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడానికి లేదు. ఎవ్రీ వెహికల్కి కూడా ఇవన్నీ బుక్ అయి ఉంటాయన్నమాట సీట్స్. వాళ్ళు ఎక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చోవాలి. లక్కీగా మాకైతే ఫస్ట్ లైన్లోనే దొరికిందండి సీటు. ఇలా మన ఫుడ్ని తెచ్చుకుని చక్కగా ప్రోగ్రామ్స్ని అవి చూస్తూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రోగ్రామ్స్లో అయితే ముఖ్యంగా వీళ్ళ లోకల్ డ్యాన్సులు ఉంటాయి, బెల్లీ డ్యాన్స్ ఉంటుంది, ఫైర్ వర్క్స్ ఉంటాయి, అలాంటి ప్రోగ్రామ్స్ అవి ఉంటూ ఉంటాయి అన్నమాట అండి. చూసారా, ఇప్పుడైతే లోకల్ డ్యాన్స్ అవుతుంది, లోకల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్. స్టేజ్ మధ్యలో ఉంది మాట అండి. చుట్టూ కూడా సిట్టింగ్ ఏరియా. ఒక 2-3 ప్రోగ్రామ్స్ అయ్యాక మధ్యలో మనకి ఒక 15 to 20 minutes gap ఇస్తారు. ఎందుకంటే డిన్నర్ అది తీసుకుని మళ్ళీ వచ్చి కూర్చోవడానికి. ఈ డిన్నర్ని అయితే వెజ్కి సపరేట్గా, నాన్ వెజ్కి సపరేట్గా అరేంజ్ చేశారండి.
చూసారా, మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయాయి కదా, డిన్నర్ చేస్తూ చక్కగా చూడవచ్చు అనమాట. ఈ డ్యాన్స్ చూసారా, ఇదేంటంటే ఒక అతను డ్రెస్ వేసుకుని మొత్తం లైట్స్ ఉన్నాయన్నమాట ఆ డ్రెస్కి. డ్యాన్స్ చేస్తూ చేస్తూ ఒక్కొక్క పీస్ని కూడా తను రిమూవ్ చేస్తుంటాడు, కానీ ఆ డ్యాన్స్ని అయితే ఆపడండి. నిజంగా నాకైతే చాలా నచ్చింది ఈ డ్యాన్స్. చూడండి ఎంతసేపటి నుంచి అలా తిరుగుతూనే ఉన్నాడో. ఆ డ్యాన్స్ అలా చేస్తూనే ఒక్కొక్క పీస్ని రిమూవ్ చేస్తాడనమాట. వావ్! చూసారా, అన్నీ రిమూవ్ చేశాడు కదా, లాస్ట్కి ఒక్క పీస్ ఉంది చూడండి ఏం చేస్తాడో ఇప్పుడు దాన్ని. <laughs> ఇప్పుడు బెల్లీ డ్యాన్స్ స్టార్ట్ అయిందనమాట అండి. స్పెషల్గా ఈ బెల్లీ డ్యాన్స్ని చూడడం కోసమే చాలామంది ఈ ప్యాకేజీని బుక్ చేసుకుని వస్తారు. నిజంగా వాళ్ళు బెల్లీతో చేసే మూమెంట్స్కి అయితే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి నిజంగా.
ఇప్పుడైతే ఫైర్ వర్క్స్ అయ్యండి. నేనైతే మధ్యలో తీయడం మర్చిపోయాను. లాస్ట్ పార్ట్ని ఇంక్లూడ్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగా చేశారో I love Dubai అని. అసలు ఈ ప్రోగ్రామ్ అయితే ఉందండి. నాకు దీన్ని చూస్తున్నంతసేపు మనం చిన్నప్పుడు సర్కస్ ఉండేది చూసారా, అదే గుర్తొచ్చింది. అంటే దానికన్నా ఈ లెవెల్ అయితే ఇంకా ఎక్కువలే అండి. కానీ అసలు ఎందుకు ఈ ప్రోగ్రామ్ చూస్తున్నంతసేపు నాకు మా చిన్నప్పుడు సర్కసే గుర్తొచ్చింది. ఎంత బాగా చేశాడో తెలుసా అండి. చూడండి ఫైర్తో ఎలా ఆడుకుంటున్నాడో అసలు. వావ్! చూసారా ఎలా ఆడుకుంటున్నాడో అండి అసలు ఫైర్తో. బాబోయ్, నాకైతే చాలా చెప్పలేకపోతున్నాను, ఏ వర్డ్ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఇక్కడ. ఇలా అన్ని ప్రోగ్రామ్స్ అయితే అయిపోయాయండి. ఇంకా బ్యాక్కి వెళ్ళిపోవడమే. వాళ్ళు ఇంక మళ్ళీ హోటల్కి మళ్ళీ డ్రాప్ చేసేస్తారనమాట. బాయ్ అండి.